తీసుకోండి. కొన్ని కొన్ని ఐటమ్స్ సెట్ వైస్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అవి కూడా చక్కగా మేము చూపిస్తాము.
కొన్ని మాత్రం.
సెట్ వైస్ కాకుండా విడివిడిగానే తీసుకోవచ్చు అమ్ముకునే వాళ్ళ వరకు.
Okay sir. Okay sir.
ఓకేనా? నెక్స్ట్ రిటైల్ వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే కాటన్ శారీస్ కి, డైలీ వేర్ శారీస్ కి రిటైల్ వాళ్ళు రావాలనుకుంటే ఈవినింగ్ 5 తర్వాత రండి. కొంచెం ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ అంతా హోల్సేల్ వాళ్ళతో బిజీగా ఉంటుంది కాబట్టి రిటైల్ వాళ్ళు కావాలంటే ఈవినింగ్ 5 తర్వాత రండి.
5 తర్వాత.
5 తర్వాత రండి. ఎప్పటిలాగే పాత రూల్స్.
పాత రూల్స్.
5 తర్వాత రండి. ఎందుకంటే కొంచెం రిటైల్ వాళ్ళు కూడా ఎక్కువ అడుగుతున్నారు,
వావ్, ఎండలకి ఈ న్యూస్ హాయిగా ఉంది సార్ మాకు.
చాలా అడుగుతున్నారు అన్న రిటైల్ కూడా ఇవ్వు ఇవ్వు అని. సో దగ్గర ఉన్న వాళ్ళైతే ఈవినింగ్ 5 తర్వాత రండి, పర్వాలేదు.
Okay sir, sure sir.
సరే, ఇప్పుడు వచ్చేసి మీకు చూపిస్తున్నాను ప్యూర్ కాటన్ లో first best item.
Okay sir. So నిజంగా అండి ఎండలకి ఇది ఒక మంచి అంటే చల్లని వార్త అనమాట. అండ్ గుంటూరులో వాళ్ళు కొంచెం దగ్గర వాళ్ళు రిటైల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం 5-6 తర్వాత రండి. మరీ ఎక్కువగా అన్ని తీపించకుండా కొంచెం అందుబాటు ఉన్నంత వరకు వీలైనంత వరకు అయితే షాపింగ్ చేసుకోండి కాటన్లో, అలానే మనకి డైలీ వేర్ సారీస్లో గమనించండి. Welcome to Surat Bombay discount store.
Hi, hello, నమస్తే, నమస్తే, ఇంకొక నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. మన Surat Bombay నుంచి ఈ రోజు ఏమిస్తున్నాం?
Okay sir.
ఈ రోజు స్పెషల్ కలెక్షన్ వచ్చేసి యాపిల్ లో ఫుల్ వర్క్ బ్లౌజ్ ఒకటి. ఈ రోజు Highlights చెప్తున్నాను.
Okay sir.
నెక్స్ట్ మలై, ప్యూర్ మలైలో ఒకటి, Elephant cotton ఒకటి, ఓ లంగావన్ సెట్స్ కూడా ఇస్తున్నా ఈ రోజు Narayanpet restock అయినాయి.
Okay sir. లంగా ఓని sets. ఓ
నెక్స్ట్ ప్యూర్ కాటన్ KGF 2 లో ఒకటి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా.
KGF 2లో
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది, వీడియోలో ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ బాందిని స్పెషల్ ఉంది.
bandhani special.
so పట్టు శారీస్ ఈ రోజు లాస్ట్ ఎండింగ్ లో రాబోతున్నాయి స్పెషల్ Offer తో, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
సో కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి.
Okay sir. Shop address.
మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, Guntur city market, shop number 101, 102, 103, 104. ఈ రోజు ఒక స్పెషల్ కలెక్షన్ తో మేము ముందుకు వస్తున్నా. లేట్ చేయకుండా ఏంటో వాచ్ చేద్దాం.
Sure sir.
ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దాం.
Yes sir.
First అయితే మీకు చూపిస్తున్నాను ఒక బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ వర్క్ ఫుల్ ఉంటుందండి.
Okay sir.
Item open చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏంటి అనేది
సో ఈరోజు ఇంట్రోలోనే చెప్పారు కదండి, అన్నీ కూడా హైలైట్స్ ఉంటాయి, గమనించండి. అండ్ హెవీ హెవీ అంటే మనకి అన్ని హైలైటెడ్ మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అనేది స్పెషల్ కలెక్షన్ అనేది మీకు షేర్ చేస్తున్నాము.
చూడండి. బాందిని స్పెషల్ డిజైన్ ఇది వచ్చేసరికి బోర్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బార్డర్ కాంట్రాస్ట్, గ్యాప్ బార్డర్, మధ్యలో అంతా కూడా ఇలా కలిసం డిజైన్ వచ్చిందండి ట్రెడిషనల్ గా బాందిని.
దీనికి స్పెషల్ గా ఒక స్పెషల్ బ్లౌజ్ వర్క్ అనేది ఇస్తున్నాను.
Yes sir.
చూడండి, ఈ డిజైన్ కి, ఈ శారీకి ఒక స్పెషల్ వర్క్.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఇంతవరకు బ్లౌజ్ అసలు చూడండి ఎంత బాగుందో.
కానీ ఈ స్పెషల్ ఐటమ్ మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం 259 రూపీస్ మాత్రమే.
కేవలం 259 రూపాయలు.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. 6 కలర్స్ కూడా అదిరిపోతాయి.
Okay sir.
చాలా special price.
Yellow chocolate shade and sky blue and మనకి navy blue colour combination, orange with మనకి బ్రిక్ రెడ్ అండి. అలానే మనకి వచ్చరికి పింక్ విత్ బచ్చల పండు combination, grey and black colour, అలానే మనకి వచ్చరికి డార్క్ మెరూన్ రెడ్ విత్ మనకి ఆరెంజ్. ఓవరాల్ గా
So 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి.
ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే చాలా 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 తక్కువ ప్రైస్, కేవలం 259 రూపీస్ మాత్రమే.
Yes sir. ఓకే సార్, కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 259 రూపాయలు మాత్రమే.
దీంట్లో వచ్చేసి
చిలక పచ్చ, bottle green.
8 colour special matching.
Yes sir,
So next మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
sure sir. So next collection Jimmy Choo saris.
అయితే special collection అండి, ఈ రోజే రీస్టాక్ అయింది.
Yes sir.
ఎంతో మంది వెయిటింగ్ ఈ ఐటమ్ కోసం.
అయ్య బాబోయ్, మన కస్టమర్లు అయితే చాలా పెద్ద పెద్ద క్యూనే ఉంది సార్ ఈ కలెక్షన్కి అయితే మాత్రం.
అయితే యాక్చువల్ గా రిటైల్ అడుగుతున్నారు, చేద్దాం.
అవును సార్.
కొంచెం ముందు రీసెలర్స్కి వెళ్ళేయండి ఐటమ్స్, రిటైల్ కూడా కంపల్సరీగా అందిస్తాను మీకు.
Okay, sure sir.
మంచి ఐటమ్ సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి
సో మార్కెట్లో వెరీ షార్ట్ పీరియడ్లో క్లిక్ అయిందండి ఈ జిమ్మీ చూ సారీస్. ఎవరి నోట విన్నా ఇవే కలెక్షన్ అనమాట.
స్పెషల్ వస్తుందండి ఇది. యాక్చువల్లీ ఈ లేసే ఉంటుంది, చాలా కాస్ట్లీ లేస్ ఉంటుంది.
Border. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీటర్ వచ్చేసి 500 దాకా, కానీ చాలా స్పెషల్ ఐటమ్ గా ఇస్తున్నాను. చూడండి, మొత్తం కూడా టోటల్ గా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బోర్డర్ లో కూడా కంటిన్యూ ఫిల్స్ లో కూడా కంటిన్యూ వర్క్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
ఈ లేసే ఎస్పెషల్లీ ఇందులో అంటే ఎలిగెంట్ అనమాట. ఎందుకంటే అంత బీడ్స్ తో అండ్ మనకి క్రిస్టల్స్ తో ఫుల్ఫిల్ చేసి కట్ వర్క్ లేస్ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఈ మెటీరియల్ కూడా రియల్లీ బ్లౌజ్ blouse
బ్లౌజ్ ఐటమ్ అయితే చాలా లిమిటెడ్ గా ఉందండి. సో వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈ Jimmy చూ స్పెషల్ శారీస్ మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి కేవలం 829 రూపీస్ మాత్రమే.
Yes sir. 800.
ప్రైస్ సూపర్ గా ఉంది కదా, ఎక్కడ దొరకని ప్రైస్, కేవలం 829 రూపీస్ మాత్రమే. 6 కలర్ మ్యాచింగ్ ఒకసారి వాచ్ చేద్దాము.
Yes sir.
ఈ జిమ్మీ చూ శారీస్ లో 6 కలర్స్ మ్యాచింగ్
829 రూపాయలండి. వైలెట్ కలర్, పింక్ కలర్, అలానే మనకి వన్ మోర్ వచ్చేసరికి orange, sky blue, grey colour and pista shade.
కేవలం 829 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళి మీకోసం ఇస్తున్న స్పెషల్ మలై
Special malai cotton saris.
చాలా బాగుంటుంది.
Yes sir.
మంచి మన రీసెల్లర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ తెప్పించే ఐటమ్ మలై, ఒరిజినల్ మలై అండి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఐటమ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
So pure అన్నమాట. Yes sir.
నిన్న కూడా మన దగ్గరికి వచ్చిన కస్టమరు మన దగ్గర 330 రూపీస్ అండి ఆ కాటన్ శారీస్ అమ్మేది, 500 కొన్నారంట హోల్సేల్ లోనే.
Okay sir. అయ్య బాబోయ్.
అదే అంటే హోల్సేల్ రేటే అని చెప్తున్నారంట. ఎలా కొన్నారంటే వాళ్ళు చెప్పారండి అంత ఐడియా లేదండి అంటున్నారు.
ఓకే. అరే.
మన దగ్గర లాట్ ఆఫ్ స్టాక్ తీసుకున్నారు, టాప్స్ అని శారీస్ అని అన్ని తీసుకున్నారు. కాటన్ శారీస్ ఎందుకు తీసుకోలేదు మేడం, నాకు కనపడలేదు అంటున్నారు. So భలే ఆశ్చర్యంగా ఉంది, ఇంత పెద్ద షాప్ లో కాటన్ శారీస్ ఇంత పెద్ద అంటే కస్టమర్స్ వస్తున్నారు, ఏదో చూస్తున్నారు, ఏదో తీసుకుంటున్నారు.
Yes sir.
ఒక్కసారి మీ కావాల్సిన పర్చేజ్ అయిపోయాక ఇంకా మీకు ఏం కావాలి ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళని అడగండి.
Yes sir.
లేదు అక్కడ ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఒకవేళ బిజీగా ఉంటే బయట నేను ఉంటా కౌంటర్ దగ్గర, నన్ను అడగండి, లేదంటే క్యాష్ కౌంటర్ లో ఉన్న వాళ్ళని అడగండి.
Yes sir.
అంటే మీకు ఒక ఐటమ్ ఒక్కసారి ఏంటంటే ఇంత స్టాక్ మీద చూడండి, ఇంత స్టాక్ మీద చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఏం ఐటమ్ ఉంది ఏ ఐటమ్ లేదు కూడా ఒకసారి అర్థం కాదు. తీసుకున్నంత తీసేసుకుంటారు, ఇంకా కావాల్సి వస్తుంది కానీ ఎవరిని అడగాలో తెలియదు. ఏం ఇబ్బంది పడద్దండి, సొంత షాప్ లాగా మీ షాప్ లాగా ఫీల్ అవ్వండి హ్యాపీగా, చక్కగా పక్కన వాళ్ళని అడగండి. ఏమి ఒకవేళ వాళ్ళు ఏమన్నా బిజీగా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, నేను చూపిస్తాను అన్ని ఐటమ్స్, ఏమి ఇబ్బంది లేదు, ఓకేనా.
Okay sir.
ఎందుకంటే ఇంత లాట్ ఆఫ్ స్టాక్ పెట్టి కూడా అసలు ఆమెకి నేను సేమ్ శారీ తీసుకొచ్చి చూపిస్తే కళ్ళమ్మటి నీళ్ళే తక్కువ.
అబ్బా.
330 రూపాయలు మనం హోల్సేల్ మీద 500 పెట్టుకుందాం. చాలా బాధ వేసింది నాకు కూడా.
హోల్సేల్లోనే 170 రూపాయలు ఎక్కువ పెట్టుకుని.
హోల్సేల్ లోనే మరి చూడండి ఎంత ప్రైస్ తేడా ఉందో.
అవును సార్, అవును.
ఒకసారి మీరు కూడా ఐటమ్స్ అన్ని తీసుకున్నాక బిల్లు వేయించుకునే ముందు ఒక రౌండ్ వేయండి షాప్ అంతా.
అది బెటర్ వాళ్ళకి.
మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి పళ్ళు.
సో పళ్ళు చూడండి, చాలా డిఫరెంట్ గా, అంటే జిగ్జాగ్ క్రాస్ లైన్స్ లో ఎంత బాగా, కిందంతా కూడా కలంకారీ డిజైన్, మధ్యలో అంతా కూడా చెక్స్, ప్యూర్ మలై కాటన్ అండి.
ఇది ప్యూర్ మలై అండి. ఇది ప్యూర్ మలై అండి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇస్తున్నా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎంత మెత్తగా ఉందో సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, అంటే కళ్ళల్లో పడే కలర్స్ అనమాట.
చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుంది బ్లౌజ్.
ఓ ఇదంతా కూడా మధ్యలో పట్టు వీవింగ్, చెక్స్ లో మనకి పట్టు వీవింగ్. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
కేవలం ఈ ప్యూర్ మలై వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 459 రూపీస్ మాత్రమే.
ఓకే సార్.
చూడండి, అమేజింగ్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సో కేవలం 459 రూపాయలు మాత్రమే.
కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
Yes sir.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay sir. Red green combination, pink grey combination, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ పింక్ అండ్ మనకి మ్యాంగో ఎల్లో అండ్ మనకి purple and navy blue with yellow colour అనమాట.
చూడండి, 6 colour.
సో మొత్తం
So 5 colours వచ్చినాయండి. 5 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
Okay sir.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 459 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మీకు చూపిస్తాను.
షూర్ సార్. కాటన్లో మరొక beautiful pattern, elephant cotton and double cotton వస్తుంది.
elephant cotton అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఇది మనకి డబల్ నేత వస్తుంది.
డబల్ నేత వస్తుంది. ఐటమ్ కూడా మస్తు ఐటమ్ ఉంటుంది.
Okay sir. Oh super beautiful colour.
ఈ ఐటమ్ వచ్చేసరికి రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిట్ తెచ్చి పెడుతుంది.
Okay sir.
Item అయితే బయట దొరకదు, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
అబ్బా చాలా బాగుంది కలర్, ఎల్లో బ్లూ.
పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారు, really nice.
దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
Sari colour bandhani.
Full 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 special గా ఉంటుంది ఎలిఫెంట్ Cotton అనేది.
Yes sir.
నెక్స్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ వచ్చి కూడా స్పెషల్ కాంట్రాస్ట్ గా వస్తుంది.
Complete contrast border colour అనమాట.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
రియల్లీ నైస్ సార్ అసలు.
కేవలం 549 రూపీస్ మాత్రమేనండి.
Cherry pink, purple, purple orange. Okay అయ్య బాబోయ్, క్రీమ్ కలరు అండ్ మనకి pink colour, tomato red and మనకి అసలు దమయంతి పచ్చ ఎంత బాగుందో ఆ కలర్ అయితే.
కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది.
అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ అండి. 1 2 3.
ఇప్పటికీ మనం ఇదిగోండి ఇన్ని వీడియోస్ తీసినా ఎంతో మంది వచ్చి కొనుక్కెళ్తున్నా ఇంకా Shop తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Yes sir. Yes sir. అవును సార్, అవును.
ఇప్పటికీ ఎక్కువ ధరలు కొని అమ్మలాగా ఇబ్బంది పడే వాళ్ళు, మోసపోయే వాళ్ళు మస్తు మంది ఉన్నారు. సో ఈ వీడియో చూసినట్టయితే కనుక జాగ్రత్తగా గమనించుకోండి. మీకు మంచి ప్రైసెస్ ఇస్తున్నాను. చక్కగా అమ్మితే మంచి లాభాలు రావాలన్నా, మంచి ఐటమ్స్ కావాలన్నా మాకు మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
City market.
Shop number 101, 102, 103, 104. So చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి కేవలం 549 రూపీస్ మాత్రమే. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో.
8 రంగులు, నిజంగా అద్భుతం.
ఈజీగా మంచి ప్రాఫిట్ సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇస్తున్నాను ఒక స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir. Special item. So చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇప్పుడే వచ్చిన పార్సిల్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ డివైడ్ చేసి పెడుతున్నారనమాట.
సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ అందిస్తాను. సో నెక్స్ట్ మీకు చూపిస్తున్న లంగావోని సెట్స్ వచ్చేసి మీకోసం ఇస్తున్న నారాయణపేట లంగావోని సెట్స్.
ఎస్ సార్. అబ్బా ఫైనల్లీ రీస్టాక్ అయినాయి.
అయితే ఈ నారాయణపేట లంగావోని సెట్స్ లో ఈసారి 2 స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చాను.
Okay sir.
అంటే ఏంటంటే చిన్నపిల్లలకి కూడా, చిన్నపిల్లలకి ఏమవుతుందంటే బార్డర్ పెద్దగా ఉండేసరికి అంతా కప్పేస్తున్నట్టుగా ఉంది.
Okay.
చిన్న బార్డర్ లో కూడా కొన్ని కావాలన్నా అంటున్నారు.
Oh
సో మీకోసం ఈసారి 2 వెరైటీస్ వచ్చినాయి. చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్.
so late అయినా సూపర్.
so Narayanpet కూడా మంచి ప్రైస్, స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను.
Okay sir.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
Sure sir.
నారాయణపేటలో
సో నారాయణపేటలో మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి 2 డిజైన్స్.
లంగాను జాకెట్ వస్తుందండి.
Yes sir. So మనకి లంగా విత్ మనకి బ్లౌజ్ అనేది ఒకటి, ఇది మనకి ఓణి రెడ్ ఒక సెట్.
ఓని. ఓకేనా? ఇది వచ్చేసరికి ఇట్లా పెద్ద బార్డర్.
ఎస్ సార్, పెద్ద బార్డర్లో వన్ డిజైన్.
చిన్న పిల్లలు కూడా బాగా కడుతున్నారు.
అవును సార్,
కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే కొంచెం చిన్న బోర్డర్లు కానీ పెద్ద బోర్డర్ మా అమ్మాయి మునిగిపోతుంది, పొట్టిగా ఉంటుంది, మునిగిపోతుంది.
మదర్ అండ్ డాటర్ లాగా రెడీ అవుతున్నారు.
అమ్మాయి వాళ్ళు కూడా అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా చిన్న బోర్డర్లు ఏమని అడుగుతున్నారు. సో మీకోసం నారాయణపేట చిన్న బోర్డర్
వావ్, ఓని ఓని మదర్ అండ్ డాటర్గా.
ఓని లంగా సేమేనండి, లంగా జాకెట్ సేమే, చిన్న బోర్డర్. సో చక్కగా మీకు చూడండి ఇట్లా పెడుతున్నాను. మీకు చిన్న బోర్డర్ కావాలనుకుంటే ఇట్లా బుక్ చేసుకోండి, పెద్ద బోర్డర్ కావాలంటే ఇలా టిక్ పెట్టి బుక్ చేసుకోండి.
Yes sir.
సెట్ వైజ్ మినిమం ఈ ఐటము ఇది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కాబట్టి మినిమం 3 తీసుకోవాలి. మినిమం 3 తీసుకుంటే నేను ఇస్తున్నాను చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 569 రూపీస్ మాత్రమే.
569 రియల్లీ సార్ అసలు.
అమేజింగ్ ప్రైస్ కదా, కేవలం 569 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ అనేది ఇస్తున్నాను. 569, 569, మినిమం 3 తీసుకోవాలి. అంటే మీరు ఐటమ్ బుక్ చేసుకుంటారు కదా, ఐటమ్ అన్నిటితో పాటు 3 తీసుకోవాలా.
మినిమం 3. అవును,
లేదు సపరేట్ గా ఇవే కావాలనుకుంటే మినిమం 5 తీసుకుంటేనే ఈ రేట్ ఉంటుంది.
మినిమం 5 sets.
Minimum 5 తీసుకుంటే 569. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ రెండు కలిపి తీసుకోండి, పర్వాలేదు, 569.
Okay sir, ఏవైనా కూడా choice.
ఒకవేళ రిటైల్ గా ఎవరికైనా కావాలనుకుంటే ఇదే వీడియోలో హెల్ప్ లైన్ నెంబర్ అని ఒక సైడ్ ఉంటుంది.
Yes sir.
Retail ఎవరికైనా సింగిల్ కావాలంటే 100 రూపీస్ ఎక్స్ట్రాతో ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
Okay sir,
దయచేసి మాకు కాదు, help line number contact అవ్వండి సింగిల్ కావాలనుకుంటే.
help line నెంబర్కి కాల్ చేయండి.
ఓకేనా? ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 569 రూపాయలు మినిమం 5 తీసుకుంటే.
69 రూపాయలు.
లేదు వేరే ఐటమ్ బుక్ చేసుకుంటే వాటితో పాటు 3 అయినా వేస్తారు, అదే ప్రైస్.
Yes sir. Yes sir.
క్లియర్ కదా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లో వెళ్ళిపోదాం.
Sure sir.
Next వచ్చేసి యాపిల్ లో కొత్త క్యాటలాగ్, బ్లౌజ్ ఫుల్ వర్క్.
Yes sir.
చాలా అయిపోయిందండి రీస్టాక్ అయ్యి. సో మీకోసం మళ్ళీ కొత్తగా స్పెషల్ గా వచ్చేసింది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే
సో యాపిల్లో మరొక లేటెస్ట్ లాంచ్. ఇవన్నీ కూడా అబ్బా అబ్బా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
సూపర్ స్పెషల్ కలెక్షన్స్ అన్ని మీకోసం రెడీగా ఉన్నాయి. ఇలాంటి మోడల్స్ అన్ని చూసుకోవాలనుకుంటే గుంటూరులో ఉన్న మన Surat Bombay discount store visit చేయండి.
Yes sir.
Fast గా దగ్గర ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ గా వచ్చేసేయండి. దూర ప్రాంతాలు అయితే మాక్సిమం టైం చూసుకోండి. ఆదివారం షాప్ ఉండదు, Sunday close.
Sunday closed.
Next మిగిలిన అన్ని రోజులు వర్కింగ్ డేస్ అండి. మార్నింగ్ 10:30కి ఓపెన్ ఉంటుంది, 8:30 దాకా మీకోసం షాప్ ఓపెన్ లో ఉంటుంది. దగ్గర వాళ్ళు అయితే షాప్కి వచ్చేయండి, దూరం వాళ్ళు అయితే మాక్సిమం ట్రై చేయండి రావడానికి. ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి కాబట్టి రాలేని పక్షంలో ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి.
Okay sir.
ఇప్పుడైతే నేను మీకోసం ఓపెన్ చేస్తున్నా యాపిల్లో ఒక స్పెషల్ వెరైటీ అండి.
మరొక Okay sir.
చాలా చాలా బాగుంటుంది, ఫుల్ వర్క్ వస్తుంది ఐటమ్ అంతా కూడా.
Okay sir,
sir మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్త క్యాట్లాగ్, కొత్త వెరైటీ అండి.
కొత్త వెరైటీ.
దీనికి స్పెషల్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఫస్ట్ బార్డర్ మనకి కట్ బార్డర్ వర్క్, మళ్ళీ పైన కూడా ఇలా అనమాట బుటా వర్క్ లాగా, మళ్ళీ అంతా కూడా ఇలా ప్యాడెడ్ షేడెడ్ అంత శారీ అంతా కూడా రియల్లీ నైస్ అండి. వెరీ వెరీ నైస్ అసలు. గ్లాస్ మిర్రర్ అండ్ స్టోన్ కూడా మంచి గ్లేజింగ్ తో ఉంది. వెరీ నైస్ అండి.
దీనికి స్పెషల్ గా ఇది స్పెషల్ డిజైన్ చేశాడు, వర్క్ బ్లౌజ్.
శారీ అంతా ఇలా ఉంటుంది. వర్క్ బ్లౌజ్.
చూసారా, ఇది శారీలో కూడా ఫుల్ వర్క్ బుటా వస్తుందండి.
అవును సార్, పెద్ద పెద్ద బుట్టాలు వచ్చినాయి బాగా.
శారీలో కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. చూడండి,
Border colour బ్లౌజు విత్ మనకి బ్యాక్ నెక్ షేపు, అలానే హ్యాండ్స్ కూడా.
సూపర్గా ఉంది.
రియల్లీ నైస్.
హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది, బ్యాక్ నెక్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
అవును సార్, ఫుల్ వర్క్ వచ్చింది, అదిరిపోయింది.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకు ఇస్తున్నాను కేవలం 585 రూపీస్ మాత్రమే. కేవలం 585 రూపాయలు మాత్రమే.
585.
కలర్ మ్యాచింగ్ కూడా వాచ్ చేసేద్దాం. కలర్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది.
Sure sir. చిలకపచ్చ పింక్, కనకంబరం అండ్ మనకి వచ్చేసరికి మంచి రామా గ్రీను, గ్రే అండ్ మనకి orange shade, one more and మనకి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి కనకాంబరం.
బ్లౌజ్ అన్ని ఆపోజిట్ వస్తాయండి.
ఎస్ సార్, కంప్లీట్ బార్డర్స్ బ్లౌజులు మనకి అంటే కాంట్రాస్ట్ అనమాట.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
సో ఈ ఐటమ్ చూసారు కదా, నెక్స్ట్ మీకోసం చూపిస్తున్నాను ప్యూర్ కాటన్ అండి. కేవలం ప్రైస్ 279 రూపీస్ మాత్రమే. సూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
మంచి ఐటమ్. KGF 2 లో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి కాటన్ లో.
KGF 2లో.
కేవలం 279 రూపీస్. 20 వస్తాయి బండిల్ కి.
Okay sir.
Minimum 10 అని తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చిన్న చిన్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేద్దాం. ఇంటి దగ్గర కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా, లేదన్నా చిన్న బడ్జెట్ చిన్న వ్యాపారం అనుకుంటే ఏం పర్వాలేదు, మన షాప్ కైనా విజిట్ చేయండి. చక్కగా మీకు ఏమేం కావాలో తీసుకోండి. సెట్ వైజ్ ఉన్నాయి, సెట్ వైజ్ తీసుకు చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసి ఈ దీంట్లోనే డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది ఐటమ్.
Digital prints, కాటన్లో డిజిటల్స్.
కానీ మనం ఇస్తున్నాము మంచి స్పెషల్ ప్రైస్ కేవలం 279. ఏమేమి Designs ఉండబోతున్నాయి ఏంటనేది కంప్లీట్ గా ఆల్ డిజైన్స్ చూపిస్తాను.
Yes sir.
మాక్సిమం బండిల్ 20 వస్తాయండి. 20 కలుపుకుంటే బెస్ట్, ఎందుకంటే డిజైన్స్ అన్ని మారుతాయి, డిఫరెంట్ గా ఉంటాయి, కలర్స్ మారుతాయి, మీకు మంచిగా సేలింగ్ అనేది జరుగుతుంది.
ఆల్ కలుస్తాయి.
లేదన్నా మేము ఇంట్లో ఇప్పుడే స్టార్ట్ చేసామనుకుంటే అన్నిటితో పాటు ఒక 10 కావాలన్నా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. కలర్స్ కూడా ఒకసారి వాచ్ చేద్దాము.
Okay sir.
చూడండి, ఇప్పుడైతే మీకు డిజిటల్ మ్యాచింగ్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. చూడండి, ఫోటో కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
Yes sir. Yes sir, same డిజైన్లు.
ఇది ఫస్ట్ design, ఓకేనా? First Design.
Yes sir.
ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. Second design, second design.
Second design,
Next వచ్చేసి థర్డ్ డిజైన్.
third design.
ఇది కొంచెం బాగుంది, స్పెషల్ బాతిక్ స్టైల్ లాగా ఉంది.
Okay sir.
Third design. అన్ని కూడా కన్ఫ్యూజ్ లేకుండా చక్కగా మీకు నెట్ ప్రకారం సెట్ to set గా చూపిస్తున్నా చూడండి.
ఇలా మనకి క్రాసింగ్ లైన్స్ చాలా బాగున్నాయి. Brick, yes sir, brick Rama green. Okay, pencil art design, batiks.
ఇది ఒక డిజైన్, ఇది బాతిక్ స్టైల్,
ఇట్లా మనకి క్రాస్ లైన్స్ డిజైన్ అనేది పైన చూడండి, చక్కగా ఫోటో కనిపిస్తుంది.
Batik style,
Border pattern, flower.
ఓకేనా?
Yes sir. 3 designs watch చేసాం sir.
Next వచ్చేసి
Fourth one border pattern అంతా కూడా leafy design, zigzag lines and colours కూడా చాలా బాగున్నాయి సార్ అసలు.
Fourth one. ఓ ఇదైతే ఏదో zigzag స్పెషల్గా ఉంది చూడండి. Colours matching అన్ని కూడా ఓ చెక్స్ చూడండి, ఫొటోస్ కూడా వస్తాయి ప్రతిదీ చక్కగా ఫోటో కూడా ఉంటుంది.
ఆల్ ఓవర్ చెక్స్, పోచంపల్లి చక్కగా big border.
ఇది బాతిక్ స్పెషల్ అనిపించింది item చూడండి, బాతిక్.
Yes sir. ఓవరాల్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీనా బుట్ట.
నెక్స్ట్ వన్ పర్పుల్ మీనా బుట్ట.
అసలు ఎంత క్లారిటీగా ఉందో డిజైన్, ఎంత బాగుందో, చాలా స్పెషల్ గా ఉంది.
పళ్ళు సార్ అసలు అదిరిపోయింది.
Next Pochampally, 2 colours design,
Yes sir, super. Maroon and మనకి వచ్చరికి sky blue lines border, design కూడా చాలా బాగుందండి.
zigzag border తో చాలా డిఫరెంట్ గా ఉంది item. Lines border,
పింక్ అండ్ మనకి గ్రీను. Yes sir.
లోపల డిజైన్.
చూడు, మ్యాంగో బుట్ట ఎంత పెద్దది వచ్చిందో పళ్ళులో. Very nice.
Special.
ముగ్గు ప్యాటర్న్.
20 శారీస్ వస్తాయి. బండిల్కి 20 శారీస్ వస్తాయి.
అంటే 10 డిజైన్స్.
10 డిజైన్స్.
Yes, sir.
Saris తీసుకోండి. అన్ని డిజైన్స్ చూసారు కదా, అద్భుతంగా ఉంటాయి. కేవలం ₹279, 20 into ₹280. లేదు అన్న ఒక 10 చాలనుకుంటే మాకు చెప్పండి. 10 అంటే ఫైవ్ డిజైన్స్ కలిపి నేను పార్సిల్ వేస్తాను.
Yes sir.
So next ఇప్పుడు చూసారు కదా, మరిన్ని వీడియోస్, మరిన్ని అప్డేట్స్ కావాలంటే చక్కగా మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వీడియోను ఫాలో అవుతూ ఉండండి. రేపైతే నెక్స్ట్ స్పెషల్ వీడియో అండి, పట్టు శారీస్ వీడియో ఇస్తే అది కూడా రెడీగా ఉండండి వాచ్ చేయడానికి. వీటిలో ఏది నచ్చితే అది వీలైనంత వరకు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఐటమ్ అంతా లిమిటెడ్ ఉంటుంది. చక్కగా మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ కలుస్తూనే ఉందాం. మన సూరత్ బాంబే discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. Thanks for watching this video.
Thank you sir.